ప్రజలు లేచి నిలబడి ఏడ్చి సమర్పించుకుంటూ వచ్చి ఏమైనా ఆ దినాలు ఏమైనాయి? ఏమైందా శేషం? ఏమైనా దావీదు బాధలు? దేవుని మందిరంలోకి వస్తే దేవుడు పొందిన బాధలు, ఆయన దాసుడైన భక్త్ సింగ్ గారు చదువుకున్న వారు పొందిన బాధలు గుర్తు రావట్లేదు. ఇప్పుడు ఎవరో నాలాంటి వాళ్ళు పనికి మన వాళ్ళు, వీళ్ళు వాళ్ళు సామాన్యమైన వాళ్ళు అటు ఇటు కనిపిస్తుంటే మాలాంటి వాళ్ళు గుర్తొస్తున్నారు. ఆయన ఎందుకు నిలబెట్టావు, ఈయన ఎందుకు పాటు పాడాడు, ఆయన ఎందుకు వాడుకున్నారు, ఈయన ఎందుకు వాడుకున్నారు? నా నిమిత్తము, నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణమును కాపాడునని సెలవిచ్చిన దేవుడు గుర్తు రావట్లేదా? దావీదు మందిరం కొరకే బాధలు పడినట్లు దేవుని దాసుడైన భక్త్ సింగ్ గారు కూడా దేవుని యొక్క పిలుపుకు విధేయత చూపించి కనీసం తినటానికి అన్నము లేకపోతే బిస్కెట్లు దాగింది మనుషులకు గుర్తు రావట్లేదా? నేను అప్పుడే కొత్తగా రక్షించబడిన దినాలు, అదొక జిల్లా కేంద్రము. అక్కడ మన తిమోతి అంకుల్ అప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవాడు. అంకుల్ స్టేజ్ మీద ఉన్నాడంటే ఇంకా అయిపోయి నిద్ర గిద్ర అందరికీ పోయేది. ఇప్పుడు వయసుని బట్టి డల్ అయ్యారు. ఇప్పుడు వచ్చారు, అంకుల్ కింద వరుసలో ముందు కూర్చున్నారు. అదే అబ్రాహం జోసెఫ్ గారు ఉన్నారు. ఆయన సాధారణంగా ఆయన దగ్గర కూర్చున్నాడు కదా, వెనక గేట్ దగ్గర కూర్చునేవాడు. ఇక్కడ ఒక ఎల్డరు, ఆయన పవర్ఫుల్ ఎల్డర్, ఇప్పుడు లేడు, ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఆయనతో పాటు ఇంకొక సింగర్, ఆయన కూడా పవర్ఫుల్ సింగరే, ఇప్పుడు ఉన్నాడు ఆయన. వాళ్ళిద్దరు ఏదో పాటలు పాడుతున్నారు, ఏదో పాటలు పాడతారని అంత తేలిక గుర్తుపెట్టేవాళ్ళు వాళ్ళు. అందుకని ఆ గేటు దగ్గర కూర్చున్న అబ్రాహం జోసెఫ్ అంకుల్ ఇట్లే నడిచి వచ్చినాడు అంతే. పాటలు పాడుతూ ఉంటే, brother stop, stop means stop. ఈ వచనం చివరి దాకా కాగితం పంపించి ఆఖరి వచనం పాడండి, తర్వాత ఇది పాడండి, అంత లేదు. All military, stop means stop. ఇక్కడే ఎక్కడ పాడుతున్నాడు అక్కడే స్టాప్. తిమోతి అంకుల్ ముందు వరుసలో అటు కూర్చున్నాడు. అంకుల్ దగ్గరికి వచ్చి, Timothy do you have any song, ఏమన్నా పాట ఉంది అన్నాడు. అంకుల్ దగ్గర అప్పుడు పాటల పుస్తకం లేదు, పక్కన ఎవరో పాటల పుస్తకం పెట్టుకొని ఉన్నారు. వాళ్ళ పాటల పుస్తకం అంకుల్ తీసుకొని అప్పుడు అంకుల్ ఒక పాట సెలెక్ట్ చేశాడు. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, క్షమాపణ నేను నిన్ను వేడుచున్నాను. ఈ పాట ఆయనకు చూపించిన కూడా చూపించలేదు. అబ్రాహం జోసెఫ్ అంకుల్ చెప్పాడు, Timothy do you have any song అంటే అంకుల్ పాటల పుస్తకం వెతుకుతూ ఉంటే ఇంక ఎల్డర్కి చెప్పాడు, సింగ్ this song అంతే, ఇంక వెళ్ళిపోయాడు ఆయన. ఆ పాట వీళ్ళు పాడారు. తర్వాత అంకుల్ వచ్చి దావీదు సమస్తమును సమకూర్చుకుని నన్ను వాక్యం చెప్పాడు. ఆల్టర్ కాల్ ఇస్తే సగానికి పైన ప్రజలు లేచి నిలబడి ఏడ్చి సమర్పించుకుంటూ వచ్చి ఏమైనా ఆ దినాలు ఏమైనాయి? ఏమైందా శేషం? ఏమైనా దావీదు బాధలు? దేవుని మందిరంలోకి వస్తే దేవుడు పొందిన బాధలు, ఆయన దాసుడైన భక్త్ సింగ్ గారు చదువుని వారు పొందిన బాధలు గుర్తు రావట్లేదు. ఇప్పుడు ఎవరో నాలాంటి వాళ్ళు పనికి మన వాళ్ళు, వీళ్ళు వాళ్ళు సామాన్యమైన వాళ్ళు అటు ఇటు కనిపిస్తుంటే మాలాంటి వాళ్ళు గుర్తొస్తున్నారు. ఆయన ఎందుకు నిలబెట్టావు, ఈయన ఎందుకు పాటు పడాడు, ఆయన ఎందుకు వాడుకున్నారు, ఈయన ఎందుకు వాడుకున్నారు? నా నిమిత్తము, నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణమును కాపాడునని సెలవిచ్చిన దేవుడు గుర్తు రావట్లేదా? దావీదు మందిరం కొరకే బాధలు పడినట్లు దేవుని దాసుడైన భక్త్ సింగ్ గారు కూడా దేవుని యొక్క పిలుపుకు విధేయత చూపించి కనీసం తినటానికి అన్నము లేకపోతే బిస్కెట్లు దాగింది మనుషులకు గుర్తు రావట్లేదా? పడుకోవటానికి పరప లేకపోతే న్యూస్ పేపర్లు వేసుకొని పడుకునేది మనుషులకు గుర్తు రావట్లేదా? ఉండటానికి వాసన లేకపోతే ప్లాట్ఫామ్ మీద తిరిగింది గుర్తు రావట్లేదా? ఏమి లేకుండా ఉంటే పత్రికలు తీసుకొని ఇతరులకు ఇచ్చి ప్రభుని గురించి ప్రకటించింది గుర్తు రావట్లేదా? కొంతమంది కొంతమందిని గురించి అంటున్నారు, భక్త్ సింగ్ గారు ఏముంది ఆయన పుస్తకాలు అమ్ముకొని బతికినాడండి. ఎవరు చెప్పారండి నీకు? నోరెట్లు వస్తుందండి నీకు? నువ్వు ఒక పుస్తకం అమ్మ మరి నీకు తెలుస్తుంది, ఒక న్యూ టెస్టిమెంట్ అమ్మ మరి, ఒక సువార్త అమ్మ మరి, ఒక ఒక హ్యాండ్ బిల్ మరి నీకు సంగతి తెలుస్తుంది. ఒక సువార్తికుడు, ఒక దైవజనుడు వారికి కలిగిన బాధలు, ఇబ్బందులు, పోరాటాలు అంత తేలికైనవా? Gone are the days. అయ్యో, మనం ఎంత దూరం వెళ్ళిపోయా. యెహోవా దావీదు బాధలను జ్ఞాపకం చేసుకొను. దేవుని ప్రేమను మనం మర్చిపోయి, దేవుని సంఘమును, దేవుని ప్రజలను మర్చిపోయి, we started loving the things, using the people instead of loving people and using the things. ప్రజలను ప్రేమించి వస్తువులను సం వాడుకోవటానికి బదులుగా వస్తువులను ప్రేమించి ప్రజలను వాడుకోవటానికి పూనుకున్నాం. ఏం జరుగుతుందో జరిగినాను అనుకోవద్దండి. దేవుడి సింహాసనాసీనుడై ఉన్నాడు. హబక్కూకు రెండు ఇరవై, ఎన్నాళ్ళు ప్రభువా, ఎంతకాలం ప్రభువా, ఎలాగ ఇలాగ చేస్తావు ప్రభువా అని మొదటి అధ్యాయం మొదటి వచనంలో జ్ఞాపకం చేసి చివరికి వస్తాడు. రెండు ఇరవైలో అన్నాడు, యెహోవా తన పరిశుద్ధాలయమందున్నాడు, లోకమంతా మౌనముగా ఉండునుగాక. అదొక ఊరు. ఆ ఊర్లో భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళకు ఒక చిన్న ముద్దుల కూతురుంది, అందాల పట్టు. ఆ కూతురు అంటే చాలా ఇష్టం. నాలుగైదేళ్ల పాపకుంటాయి, మాటలు వచ్చి రాకుండా మాట్లాడుతుంది. ఆ వాళ్ళ డాడీకి ఎంత ఇష్టమో ఒక పెద్ద మంచి కారు తీసుకొని వచ్చినాడు. వాళ్ళ డాడీ ఎప్పుడు కారు ఇంటి బయట పెట్టి కడుగుతున్న ఈ పాప ఎప్పుడు వచ్చి డాడీ దగ్గర ఉండి మాటలు చెప్తా ముద్దు ముద్దుగా ఆయన చుట్టే తిరిగేది. ఇది నీకు చాలా ఇష్టం. అలాగ రోజులు గడిచిపోతుంటే ఒక రోజు ఏం చేసిందంటే ఆ పాప ఏదో ఒక రాయి ఏదో దొరికిందేమో పెన్సిల్ లాంటిది, కారు వెనక్కి వెళ్ళి ఏదో గీయడమో రాయడమో ఆరంభించింది. వాళ్ళ డాడీ కారు ముందుకు అడుగుతున్నాడు. ఏంటో గీస్తుంది కదా అనుకొని కోపంలో నా వచ్చి కొడితే కింద పడిపోయింది. రెండు కళ్ళు ఇట్లా బోర్లు పడేటప్పటికి రాళ్ళు గుచ్చుకున్నాయి, కళ్ళు పోయినాయి. హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. కళ్ళు పోయాయి పాపకి, కనపడవు అని చెప్పారు. ఆయన గుండెల్లో రాళ్ళు పడ్డాయి. ఎందుకు ఇలాగ జరిగింది, ఎందుకు ఈ పొరపాటు చేసింది, ఎందుకు ఈ పొరపాటు చేసింది అన్నాడు. తర్వాత అది ఇది ఆపరేషన్ అన్ని చేస్తే పాప కళ్ళు మూసుకుంది. ఆ పాపకు స్పృహ వచ్చిన తర్వాత అన్న మొట్టమొదటి మాట ఏంటంటే, డాడీ. ఆయన గుండె బద్దలైపోయింది. డాడీ నువ్వు కనిపించట్లేదు నాకు, నిన్ను చూడాలనిపిస్తుంది నాకు. స్వతహాగా తనే కొట్టి బిడ్డ యొక్క కళ్ళు పాడుగవటానికి కారణమైన ఆ తండ్రి ఇప్పుడు ఏం మాట్లాడగలడు, ఏం చెప్పగలడు? ఏం చెప్పలేకపోయాడు అమ్మాయికి. అలాగే నిశ్చేష్టుడై నిలబడ్డాడు. గుండె బరువెక్కింది. కూతుర్ని ఎత్తుకున్నాడు. కళ్ళ కూతురు కనిపించట్లేదు. ఇంటికి వచ్చిన తర్వాత, డాడీ ఈ కళ్ళకున్న తీసే డాడీ, నేను నిన్ను చూడాలి, I want to see you daddy, ఇవి తీసేయి డాడీ. తీసేస్తే కళ్ళు కనిపిస్తాయి, కళ్ళు లేవు. కారుకింటే తన కూతురు తక్కువ ఎక్కువ తక్కువైంది. అందుకే కారు మీద ఏదో గీస్తుందని అనుకున్నాడు. మొత్తానికి ఏం గీసింది? ఆయన కూతుర్ని ఇంట్లో పడకేసి కారు దగ్గరికి వచ్చి చూశాడు. వెనక గీసింది ఇలాగ, డాడీ I love you. ఒక్కసారిగా మాట చదివాడు. కారు దగ్గర బోర్ల పడిపోయాడు. Is this the love of a daughter? I love you అని ఇప్పుడు ఎవరు చెప్తారు? అలాంటి కూతుర్ను నేనే కొట్టి కళ్ళు లేకుండా చేశానా? ఇప్పుడు వెళ్ళి నా కూతురు ముఖం ఎలాగ చూడాలా? దేవుని జనమా, దేవుని సంఘమా, we started to love the things and use the people. నా కారు ప్రేమ, మనుషులు ఏమైనా పర్వాలేదు, లోకస్తులు రాజు వల్లే నేను నీకు డబ్బులు ఇస్తా, ఎంతమంది మనుషుల్ని ఇస్తావు? అబ్రహం అన్నాడు, నేను మనుషులు కావాలి నాకు, నీ దగ్గర నుండి ఒక్క నూలుపోకు కూడా నాకు అవసరం. ఈ తండ్రి ఆ కారును చూస్తే అలాగే నిలబడిపోయాడు. కూతురు ముఖం చూడలేడు. Daddy I love you, daddy I love you, daddy I love you, నాన్న నేను నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను ప్రేమిస్తున్నా. తన హృదయం అంతా బద్దలైపోయింది. కూతురు దగ్గరికి వెళ్ళి ముఖం చూపించడానికి ముఖం లేదు. అక్కడే నిశ్చేష్టుడైపోయాడు.
How I loved my car more than my daughter. నా కూతురి కంటే నా కారు నేను ఇంత ప్రేమించినానే, ఇప్పుడు ఈ కారు వల్ల నాకేం ఉపయోగం ఉంది? నా కూతురి కళ్ళ కనిపించట్లేదు. ఈ కారు మీద నా కూతురు ఇలాంటి ఎన్ని గీతలు గీసినా ఇప్పుడేమీ నష్టం నాకు రాదే. కానీ రాసింది కూడా ఏం తిక్క గీతలు రాయలేదు కదా, I love you dad. ఇప్పుడు ఎవరు రాస్తారు? ఎవరు రాస్తారు? ఎవరు రాస్తారు? ఎవరు రాస్తారు? మనుషులను వాడుకునే దుర్భరమైన స్థితిలో దిగజారిపోయి, వస్తువులను సమకూర్చుకునే దాంట్లో లీనమైపోయి, కారుకున్న దాన్ని బట్టి మనుషులకు అపాయం కలిగింది. పొడుచుకున్నది ఎవరిని? కళ్ళు కనపడింది ఎవరికి? ఇప్పుడు చూసుకో నీ కారులో నీ కూతుర్ను, ఇప్పుడు చూసుకో నీ కారులో నీ కూతుర్ను, ఇప్పుడు నడుపుకో నీ కారును కూతురు లేకుండా బయటికి, ఇప్పుడు ఇంట్లో పార్క్ చేసుకో నీ కారు, నీ కూతురు కళ్ళు కనపడుకోకుండా. నీ కారు లేకపోయినా సైకిల్ ఉన్నా నీ కూతురు నీ ఎమ్మడి అల్లారుముద్దుగా వచ్చి సైకిల్ మీద కూర్చొని ఎక్కి నీ చుట్టూ తిరుగుతుంటే నీకు కలిగే ఆనందం ఎలాగుంటుంది? ఇప్పుడు నువ్వు బిఎండబ్ల్యూ కారు కొనుక్కొని నీ కూతురు కళ్ళు లేకుండా నీ దగ్గరకు వస్తే, అమ్మా ఇదే డోరు ఇదే కారు అని నువ్వు చెప్పగలిగితే ఎలాగుంటుంది? ఎంత పడిపోయాం దైవమా, ఎంత పాడైపోయాం. ఈ మధ్యాహ్నము దేవుడు తిరిగి మనం ఆయన దగ్గరికి రావాలని కోరుతున్నాడు. Daddy, I love you. దేవా తండ్రి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని తిరిగి దేవుడి దగ్గరికి వస్తే దేవుడు మనం స్వీకరించాలని కోరుతున్నాడు. రావటానికి ఇష్టమేనా? రిమెంబర్ మీ ఫర్ శాంక్చురీ, నీ మందిరమును బట్టి నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము.